ఉమ్మడి మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గంలో అల్లాదుర్గం ఐబి చౌరస్తా వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేక అతిథిగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభ ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మెదక్ జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికల సన్నాహకంలో భాగంగా బీజేపీ 2 లక్షల పైగా జన సమీకరణ చేయనున్నట్లు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమచందర్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని మెదక్ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల బీజేపీ పార్టీ ఈ జనసభ సమావేశాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని అల్లాదుర్గంలో ఈ నెల 30న జరిగే జనసభలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి హైదరాబాద్ నుండి హెలికాప్టర్లో నేరుగా సభస్థలికి చేరుకునేందుకు ఏర్పాటు చేస్తున్న హెలిప్యాడ్ వద్ద ఆదివారం నాడు వాయుసేన హెలికాప్టర్ సిబ్బంది ట్రయల్ రన్ నిర్వహించారు. సభస్థలిలో ఏర్పాటు చేస్తున్న స్టేజీ నిర్మాణ పనులను బీజేపీ నాయకులు పరిశీలించారు.
ఇవాళ మార్చి 4, 5 తేదీల్లో ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో పర్యటించారు. పటాన్ చెరుకు వచ్చారు, అదేవిధంగా ఆదిలాబాద్కి వెళ్ళారు, జగిత్యాల, ఆ విధంగా వారు పర్యటించడం జరిగింది. ఆ తర్వాత అమిత్ షా గారు కూడా హైదరాబాద్కి వచ్చి వెళ్ళారు. మొన్న అమిత్ షా గారు సిద్దిపేటకు కూడా రావడం జరిగింది. ఈరోజు మరొకసారి ప్రధానమంత్రి గారి పర్యటన అనేది రాష్ట్రంలో ఇంకా వాతావరణాన్ని రెట్టింపు చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, మోడీ గారిని చూడాలి, మోడీ గారి మాట వినాలి అనేది కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పక్షాలు ఏవైతే ఉన్నాయో, మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న యొక్క కాంగ్రెస్ కానీ, వీళ్ళు తీవ్రమైన యొక్క ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ అయితే ఒక్క సీట్ అయినా గెలుస్తుందా లేదా అనే యొక్క ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెజార్టీ సీట్లు గెలుచుకోవాలనుకున్నారు, కానీ 3, 4 వస్తాయా రావా అనే యొక్క డైలమాలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చేసుకున్న సర్వేల్లోనే భారతీయ జనతా పార్టీ అత్యధికమైన సీట్లు గెలవబోతున్నదని ఎప్పుడైతే సర్వే వాళ్ళకు వచ్చిందో, ముఖ్యంగా ఇంటెలిజెన్స్ సర్వే ముఖ్యమంత్రి గారికి ఒకసారి వచ్చింది. దాన్ని నమ్మక మళ్ళీ ప్రయత్నం చేసి మళ్ళీ చేయించుకుంటే కూడా బీజేపీ అత్యధికమైన సీట్లు గెలుస్తుంది, అందులో జహీరాబాద్ కూడా మంచి మెజార్టీతో గెలుస్తుంది అని చెప్పి ఎప్పుడైతే వచ్చిందో, దాని నుంచి ఆయన బయటపడలేక ఏదేదో మాట్లాడతాడు. ఆయన ఈ ఎండకు ఆగమైపోయినట్టుగా మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే పూర్తి అసత్యాలు, అబద్ధాలు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఈ దేశంలో రాష్ట్రంలో కానీ వాళ్ళు ఎప్పుడైనా బీసీని ముఖ్యమంత్రి చేసిందా కాంగ్రెస్ పార్టీ? ఇవాళ ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉంటే రిజర్వేషన్స్ విషయం మాట్లాడతారు. అంటే ఏమిటంటే డైవర్షన్ చేయాలని వాళ్ళ యొక్క అది పూర్తి తప్పని తెలుసు. భారతీయ జనతా పార్టీ బీసీ కమిషన్కు చట్టబద్ధత కల్పించింది, దేశంలో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకు రిజర్వేషన్ తీసుకొచ్చింది. తర్వాత ఒక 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 దళితుల్ని రాష్ట్రపతి చేయడం జరిగింది. ఒక మొట్టమొదటిసారి ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేయడం జరిగింది. ఈ దేశంలో అత్యధికమైన యొక్క ఎస్సీ ఎస్టీ ఎంపీలు ఇవాళ ఏ పార్టీలు ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ. అనేక చోట్ల మధ్యప్రదేశ్లో కూడా మన ఒక బీసీ ముఖ్యమంత్రి అయ్యాడు, పక్కన ఛత్తీస్గఢ్లో ఒక ఎస్టీ ముఖ్యమంత్రి అయ్యాడు. అది బీజేపీ యొక్క ఈ యొక్క సామాజిక సమరసతను లేకపోతే దీన్ని బీజేపీ వాళ్ళు చూస్తుంది. కానీ ఇవాళ ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఏవైతే వాగ్దానాలు చేసిండో అవి నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నది. దానివల్ల విపరీతమైన యొక్క వ్యతిరేకత వస్తున్నది అనేది వాళ్ళు గమనించింది. దాన్ని డైవర్ట్ చేయాలి. ఎట్లా డైవర్ట్ చేయాలంటే ఈ విధంగా.
యావత్ భారతదేశంలో 400 పైబడి సీట్లు గెలుస్తున్న క్రమంలో తెలంగాణలో కూడా ఈసారి మొదటిసారి పెద్దపీట వేస్తుంది. తెలంగాణ సమాజం కూడా ఇవాళ మోడీ గారికి పెద్దపీట వేస్తుంది. 17 సీట్లలో మాధవిలతతో సహా, అంటే హైదరాబాద్తో సహా 17కు 17 గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎవరైనా మాట్లాడితే 17 ఎలా గెలుస్తుందని ఎవరైనా అనుకుంటుండొచ్చు. అది మీకు జనవరి 4, జూన్ 4 రోజు మీకు రిజల్ట్ రోజే తెలిసిపోతుంది. ఇప్పుడు ఏదైతే మే 13 నాడు ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్లో మొత్తానికి మొత్తము సీట్లు గెలిచే పరిస్థితి ఉంది. మోడీ గారి అభిమానులు, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించారు. ఎన్ని రోజులు ఇలాంటి వ్యక్తులకు ఓట్లేసి 10 సంవత్సరాలు అప్పచెప్పిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనేంది, అలాగే మొన్న కొత్తగా కాంగ్రెస్కు అప్పచెప్తే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి విధానం ఏంది, ఆయన పనితనం ఏంది అనేది ప్రజలందరూ గమనించి ఈ దేశానికి దిక్కు, ఈ దేశం రక్షించాలి, ఈ దేశము సుభిక్షంగా ఉండాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తప్ప వేరే వారు ఎవరు లేరనేది ప్రజలకు కూడా అర్థమైంది. కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళ నాయకుని పేరు చెప్పి, రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి ఓటు అడిగే పరిస్థితి లేకుండా ముఖ్యమంత్రి గారు నన్ను చూసి ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి, మీరు ఓటేసి గెలిపిస్తే నేను 6 గ్యారంటీలు అమలు చేస్తా, ఇంకా ఏమో చేస్తా అని చెప్తున్నాడు. ఏది తెలియకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇంకా జడ్పీటీసీగానే ఆలోచిస్తున్నాడు తప్ప ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడుతున్న పద్ధతి లేదు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలని కూడా వక్రీకరించి మాట్లాడే విధానము, వయసు, మర్యాద, పదవికి ఉన్నటువంటి విలువను కూడా తెలుసుకోకుండా, ఆయన ఉన్నటువంటి స్థానం విలువ కూడా తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. 10 సంవత్సరాలు అరిచినటువంటి వ్యక్తిని, వాళ్ళ భాషలో చెప్పాలంటే మొరిగేటువంటి వ్యక్తిని ఏం చేశారు జనం అనేది తెలుసుకొని ఈసారి ఈ ముఖ్యమంత్రి కూడా అరవాలనా మొరగాలనా అనేది ఒకసారి ఆలోచించుకోవాలా. ఎంత ఉందాగుంటే ఆ పదవికి అంత మంచి, ప్రజలకు ఎంత దగ్గరగా ఉండి పనిచేయగలిగితే అంత అభివృద్ధి జరిగే పరిస్థితి. కాబట్టి నరేంద్ర మోడీ గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, కానీ నరేంద్ర మోడీ గారిని విమర్శించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ సభ జహీరాబాద్ మెదక్ జనసభ ఖచ్చితంగా 2 లక్షల మందితో సహా ఇక్కడ 30వ తారీఖు.